విశాఖపట్నంలోని రామకృష్ణ నగర్లోని వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద రాష్ట్ర చేనేత శాఖ డైరెక్టర్ స్థాన స్వామి పదిహేను వార్డు కౌన్సిలర్ వైష్ణవి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు పట్టణంలోని ప్రజలు కంటి పరీక్షలు చేయించుకునేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు సుశీల నేత్రాలయం వైద్యులు రోగులను పరీక్షించి మందులు అందజేశారు ఈ సందర్భంగా సుశీల నేత్రాలయం చైర్మన్ పి సుధాకర్ రావు మీడియాతో మాట్లాడారు వచ్చి పట్టణంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం సంతోషంగా అన్నారు కంటి వైద్యం అందక ఇబ్బందులు పడి పేద ప్రజల కోసం ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు కంటి చికిత్స చేయించుకునేందుకు వచ్చిన రోగులకు పరీక్షించి మందులు వివరాలు అందజేశామన్నారు కంటి ఆపరేషన్లు అవసరమైన వారికి తమ వాహనంలోనే ఆసుపత్రికి తీసుకువెళ్లి ఉచిత ఆపరేషన్లు చేయిస్తామన్నారు ఒకసారి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు అనంతరం తాళస్వామి మాట్లాడుతూ సుమారు రెండు వందల మంది రోగులు కంటి పరీక్షలు చేయించుకున్నట్లు తెలిపారు పేదలకు కంటి వైద్యం చేరువ చేయాలనే ఉద్దేశంతో వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు సుశీల నేత్రాలయ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంపీ శేషయ్య బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు రామ్శెట్టి రవినమ్మ మించన్ రామనాయుడు దుగ్గుశెట్టి హరి శ్రీకాంత్ సుభాష్ సుభాహాని సంధాని చంబెటి ప్రసాద్ అంజయ్య వేంకట చిన్న తైతరుడు పాల్గొన్నారు నా పేరు డాక్టర్ పి సుధాకర్రావు చైర్మన్ సుశీరామ్ హాస్పిటల్ నెల్లూరు కర్నూలు అండ్ హైదరాబాద్ ఈరోజు మన బుచ్చి పట్టణంలో నారాయణ స్వామి గారి నారాయణ నరసింహ స్వామి గారి ఆధ్వర్యంలో మెగా వైద్య సేవలు చేయడం చాలా సంతోషంగా ఉంది మా హాస్పిటల్ మీరు అవకాశం ఉంచినటువంటి కాళ్ళ దర్శనసారి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను ఈ శిబిరం ముఖ్య ఉద్దేశం వచ్చి మనం చాలామంది పేద ప్రజలకి కంటి వైద్యం అందక చాలామంది అందులవుతున్నారు అర్వేంద్రియ నాం నయనం ప్రధానం అన్నాను ప్రతి ఒక్కరికి కూడా చూపుంటేనే మనకి ఏ కార్యక్రమాలు చేసుకోవచ్చు కాబట్టి సో ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశము ఎవరెవరికైతే దృష్టిలోపాలు ఉంటే వాళ్ళందరికీ అర్థాలు ఇవ్వడం జరుగుతోంది తర్వాత ఉచితంగా మందులు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము ఆపరేషన్ కంటి శుక్లాల వల్ల కానీ నీటి శుక్లాల వల్ల ఆపరేషన్ అవసరమైతే ఇక్కడ నుంచి మా బేచిల్లోనే నెల్లూరుకి తీసుకెళ్ళి సుశీల నేర్పం హెకోసర్జరీ ద్వారా మా అత్యుత్తమైనటువంటి ఆపరేషన్ చేసి చూపు ప్రసాదం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని గుచ్చి గుచ్చి చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా తీసుకొని మమ్మల్ని ఆశీర్వించాలని మా మనస్ఫూర్తిగా నా పేరు చాలా నరచస్వామి ఇవాళ సుశీల నేత్రాలయం తరఫున మేఘా క్యాంపు స్టార్ట్ చేశారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి అలాగే నక్కలో సెంటర్లో ఇది ఫేమస్ అయిన హాస్పిటల్ అలాగే కర్నూలులో ట్వంటీ ఇయర్స్ ఇరవై సంవత్సరాల నుంచి మంచి పేరు పొందిన హాస్పిటల్ అలాగే నెల్లూరు ప్లస్ హైదరాబాదు ఈ ఏరియాలో బాగా చాలా స్పీడ్గా జరుగుతుంది డాక్టర్ సుధాకర్ గారు ఈరోజు ఈ మేఘా క్యాంప్ పెట్టడం వల్ల వాళ్ళకి వాళ్ళ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇలాగే ఇన్ని ఇంకా కొన్ని కార్యక్రమాలు అందరూ ఇలాగే చేయాలని కోరుకుంటూ సుధాకర్ గారికి సుశీల నేత్రాలయం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు ఇవాళ ఏర్పాటు చేసిన ఈ శిబిరం పేదలకి నిరుపేదలకి ఎంతో ఉపయోగం పడేటట్లుగా ఈ కార్యక్రమం చేయ చేయదలిచారు ఇలాగే ఈరోజు ఇంచుమించు ఒక నూట యాభై మంది దాకా నూట యాభై మంది ఉంటారు రెండు వందల మంది దాకా ఇందులో చాలామంది హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషను కేసులు కూడా వచ్చాయి వీళ్ళు దాన్ని చూసుకొని ఏవేం కావాలనేది ఏర్పాటు చేసి అన్ని టెస్టులు చేసి వీళ్ళు వ్యాన్లు పెట్టుకొని ఇక్కడి నుంచి వీళ్ళని తీసుకెళ్ళిపోయి అక్కడ హాస్పిటల్లో వాళ్ళకి ఏమేమి కావాలా భోజనాలు కావాలా వాళ్ళకి సంబంధించిన అన్నీ ఏర్పాటు చేసి వీళ్ళు చాలా బాగా చేస్తున్నారు అందుకని వీళ్ళకి మరీ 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 ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం